ఎంత స్పీడ్ అండి అసలు. శ్రీకాంత్ అలా చనిపోయాడో లేదో ఇంకా సిద్ధుకైతే తులసిని కనిపించేలాగా చేస్తారు. ఇంకా సిద్ధు అయితే తులసిని చూసి ఎంత షాక్ అయ్యి ఎంత హ్యాపీగా ఫీల్ అవుతాడో. ఇంకా అసలు అయితే ఒక ఆవిడ ఇల్లు అయితే దౌర్జన్యంగా లాక్కొని రౌడీలు అయితే ఒక ఆవిడనైతే కొడుతూ ఉంటారనమాట. ఇంకా సిద్ధు బండి మీద వచ్చి నేనున్నన్ని రోజులు పేదవాళ్ళకైతే అన్యాయం జరగనివ్వనని చెప్పి అక్కడున్న రౌడీలందరినీ కొడతా ఉంటాడండి. ఇంకా అప్పుడే తులసి అక్కడికి వస్తదనమాట. ఇంకా అప్పుడు జనాలు మాట్లాడుకుంటూ ఉంటారనమాట. ఇంకా ఎంత దౌర్జన్యమే అసలు, ఆవిడ ఇల్లుని లాక్కొని ఆవిడని బయటకేస్తారా అని అయితే జనాలు మాట్లాడుకుంటూ ఉంటారనమాట. ఇంకా అప్పుడే సిద్ధు అయితే తులసిని చూస్తూ ఉంటాడనమాట రౌడీలను కొట్టేటప్పుడు. ఇంకా యాక్చువల్గా తులసి అయితే సిద్ధు గురించి అయితే ఇంకా కొద్దిగా అపార్థం చేసుకునేటట్టుందండి. ఎందుకంటే జనాల మాటలైతే ఇంకా పాజిటివ్గానే ఉన్నాయన్నమాట. తులసి లేటుగా వచ్చేసరికి కొద్దిగా నెగిటివ్గా కన్వే అయ్యాయన్నమాట తులసికి జరిగిందంతా తెలియక. ఇంకో పక్క అయితే ఇంకా ఇంకో షాక్ ట్విస్ట్ అండి. ఇంకా మన జానుకైతే విశ్వ అయితే కాదండి పేరు అనమాట. ఎవరంటే కొత్తగా జై అనే క్యారెక్టర్ని అయితే పేరుగా అయితే జానుకి ఇంట్రడ్యూస్ చేశారనమాట. ఇంకా నేను విన్నదాని ప్రకారం అయితే ఇంకా జై క్యారెక్టర్ అయితే ఎక్కువ పొసెసివ్ క్యారెక్టర్ అనమాట, ఎక్కువ ప్రేమించే క్యారెక్టర్ అనమాట. ఇంకా అసలు ఇంకా వీళ్ళిద్దరి జానుది జైది ఎలా ఉంటుందో బాండింగ్ చూద్దాం ఇంకా అసలు. ఇంకో పక్క అయితే మన ఇంకా తులసి వాళ్ళ అమ్మ అయితే శివుడికి అభిషేకం చేస్తూనే ఉంటుందండి. ఇంకా ఆ శివుడు చల్లబడి నన్ను కరుణించి తులసికి పెళ్లి చేస్తాడేమోనని చెప్పి పోస్తూనే ఉండి ఇంకా పడిపోతూ ఉంటే సిద్ధు వచ్చైతే ఇంకా తులసి వాళ్ళ అమ్మనైతే పట్టుకుంటాడనమాట. ఇంకా అసలు ఏం జరుగుద్దో చూద్దాం. Thank you.